హలో అండి, welcome to the Empress Telugu tarot reading. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? I'm so happy. మీరు కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, ఈరోజు వీడియో వచ్చేసి మీకు నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ యొక్క సిట్యువేషన్ అనేది ఎలా ఉంది, ఆర్ తను ఏ సిట్యువేషన్ ఫేస్ చేస్తున్నారు, అసలు మీ గురించి తను ఆలోచిస్తున్నారా లేదా అనే దాని గురించి అయితే కార్డ్స్ పిక్ చేద్దామండి. ఎవరికన్నా పర్సనల్ రీడింగ్ కావాల్సి ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తున్నాను. వాట్సాప్ కాల్స్ కానీ మెసేజ్ కానీ నేను రిప్లై ఇస్తాను. అలాగే ఎవరికైనా టారో రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను వాళ్ళకు కూడా రిప్లై ఏదైనా ఇస్తానండి. సో that ఈ నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఫర్దర్గా వీడియోస్ ఏమన్నా పోస్ట్ చేస్తే మీకు మెసేజ్ అనేది వస్తుందన్నమాట. సో that ఈరోజు వచ్చేసి మీకు నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ యొక్క ఫీలింగ్స్ అనేవి ఎలా ఉన్నాయి, తన సిట్యువేషన్ అనేది ఎలా ఉంది. ఓకే, మీరు ఎవరి గురించి అయితే అనుకు తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ నేమ్ అయితే ఒక టూ are three times అన్ని అనుకోండి మనసులో, మీకు రెజినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఓకే, తన యొక్క ప్రజెంట్ ఫీలింగ్స్ అనేవి ఎలా ఉన్నాయి, మీకు నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ యొక్క ప్రజెంట్ ఫీలింగ్స్ అనేవి ఎలా ఉన్నాయి చూద్దాం. ఓకే అండి, తను ఎందుకో అన్నీ కోల్పోయినట్టు తను ఫీల్ అవుతున్నారంట అండి. చూసారు కదా, ఒక ఇవన్నీ రిలేషన్ అన్నీ ఫేక్, ఇవంతా నాకు అవసరమా, లైక్ నేను ఒక స్పిరిచువల్ పార్ట్లోకి వెళ్తే బాగున్ను, దేవుణ్ణి నమ్ముకుంటే బాగున్ను, దేవుడు ఒక్కడే నాకు ఉన్నాడు, నాకు ఈ రిలేషన్స్ ఇవన్నీ నాకంతా ఫేక్గానే కనిపిస్తున్నాయి, తను మోసపోయాడు అని చెప్పేసి రియలైజ్ అయితే అవుతున్నాడంటండి. అందుకని దేవుడిని నమ్ముకుంటే బాగుండు కదా, ఇవన్నీ నాకు అవసరం, ఒక స్పిరిచువల్ పార్ట్లోకి వెళ్ళాలని తన ఒక అభిప్రాయం అయితే అలా ఉందంటండి. నెక్స్ట్ ఇంకేం కార్డు వస్తుందో చూద్దాం. ఓకే, తన లైఫ్ అయితే స్ట్రక్ అయిపోయింది అంటండి. ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే తన లైఫ్ స్ట్రక్ అయిపోయింది, ఎటు వెళ్ళడానికి దారి లేవు. అంటే తను లైఫ్లో వాళ్ళు రిలేషన్ మెయింటైన్ చేసే వాళ్ళు మోసం చేశారు, ఆర్ మిమ్మల్ని వాళ్ళు హర్ట్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల వాళ్ళు మీ దగ్గరికి రాలేక, లైక్ వాళ్ళతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయలేక ఒక స్ట్రక్కింగ్ అయితే అయిపోయినారు అనమాట. లైఫ్లో స్ట్రక్ అయిపోయి వాళ్ళు ఒక స్పిరిచువల్ పార్ట్లోకి వెళ్ళాలని అనుకుంటున్నారు. చూసారు కదా, బాటమ్ ఆఫ్ the deck వచ్చి హెర్మెట్ వచ్చింది. ఇందాక మనకి ఈ కార్డే వచ్చింది కదండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చి హెర్మెట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు the hanged man వచ్చింది. లైక్ ఎలా అంటే వాళ్ళు స్ట్రక్ అయిపోయి ఉన్నారు, నా లైఫ్ అనేది మొత్తం స్ట్రక్ అయిపోయింది, ఇంతేనేమో, నేను నమ్మి వచ్చిన వాళ్ళు నేను మోసం చేసినాను, మరి నేను నమ్మి వెళ్ళిన వ్యక్తి నన్ను మోసం చేస్తున్నారు, నన్ను చీట్ చేస్తున్నారు, నేను ఒక్కరికి ద్రోహం చేశాను కాబట్టి నాకు ఇలా ద్రోహం జరుగుతుంది అనే సిచ్యువేషన్ తను ఉన్నారు. ఓకే, నెక్స్ట్ ఏం కార్డు వస్తుందో చూద్దామండి.
ఓకే, చూసారు కదా, తను ఏదో ఇబ్బందులు గొడవలు అయితే ఫేస్ చేస్తున్నాడు అనమాట. ప్రజెంట్ సిట్యువేషన్ అయితే ఎలా ఉందంటే గొడవల్లో ఉన్నాడనమాట. తన అంటే లైక్ ఎలా అంటే ఏ ఇష్యూ పట్టినా తనకు గొడవలుగానే ఉంది, అంత సరిగ్గా లేదు. ఇతరులతో గొడవలు, తన నమ్మి వెళ్ళిన పర్సన్తో గొడవలు, లైక్ ఎలా అంటే తన కెరియర్ మొత్తం ఏదో గొడవలతో నిండిపోయిందనమాట. తను ముందు వెళ్ళినా గొడవలు, వెనక వెళ్ళినా గొడవలు, ఎలా చూసినా కానీ గొడవల్లోనే ఉన్నారు. తన మనసు అనేది అంత బాగోలేదనమాట. లైక్ ఎలా అంటే తను హ్యాంగ్ అయిపోయి ఉన్నాడు, స్ట్రక్ అయిపోయి ఉన్నారు లైఫ్లో అనేది. ఓకే, ఇంకేం కార్డు వస్తుందో చూద్దామండి. ఓకే, తన కోసం ఎవరన్నా ఒక్కరైనా ఎదురు చూసే వాళ్ళు ఉన్నారా, లేక ఎవరన్నా తనతో మాట్లాడే వాళ్ళు ఉన్నారా లేరా అనే దానికి ఆలోచిస్తున్నారనమాట. మిమ్మల్ని మిమ్మల్ని తలుచుకుంటున్నాడు, నేను ఆ పర్సన్తో ఉంటే బాగుండు కదా, లైక్ ఆ రిలేషన్లో ఉంటే బాగుండు కదా అనే దానికి మీ నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ అయితే ప్రజెంట్ ఆలోచన అంటే ప్రజెంట్ సిట్యువేషన్ అయితే ఇలా ఉందన్నమాట. మీతో రిలేషన్ అనేది బిగించేస్తే బాగుండనే ఆలోచనలో ఉన్నారంటండి వాళ్ళు. ఎందుకంటే అక్కడ వెళ్ళిన పర్సన్ వాళ్ళకి అంత జెన్యున్గా అనిపించలేదు. వాళ్ళ వల్ల ఇష్యూస్ కానీ గొడవలు కానీ అన్నీ ఫేస్ చేస్తున్నారు. లైక్ ఎలా అంటే వాళ్ళు ఎక్కడికెళ్ళినా అంటే అన్ని ఇబ్బందులు గొడవలు తలెత్తుతున్నాయి, గొడవలు వాళ్ళు చెప్పింది వినాల్సి వస్తుంది. కాబట్టి లైఫ్ అనేది లైఫ్ అనేది మొత్తం స్ట్రక్ అయిపోయింది అన్నట్టుగా తను ఫీల్ అవుతున్నాడు. న్యూగా మళ్ళీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నాడు, న్యూ రిలేషన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాడు. కానీ ఇది వర్కౌట్ అవుతుందా లేదా అనే దాని గురించి అయితే ఆలోచిస్తున్నారనమాట. ఓకే, నెక్స్ట్ కార్డ్ ఏమొస్తుందో చూద్దామండి. ఓకే, చూ చూసారు కదా, the moon card వచ్చింది. అంటే న్యూ రిలేషన్ అనేది స్టార్ట్ అవుతే బాగుండు నాకు, న్యూ లైఫ్ అనేది స్టార్ట్ అయితే బాగుండు. ఫస్ట్ రిలేషన్ నెక్స్ట్ పాయింట్ తర్వాత ఫస్ట్ న్యూ లైఫ్ అనేది స్టార్ట్ అయితే బాగుండు. ఏంటి నా లైఫ్ ఇలా ఉంది, అక్కడ నేను అక్కడ మోసం చేసిన నా పర్సన్ని నేను మోసం చేశాను, ఇక్కడికి వచ్చి దీంతో ఉండడం వల్ల వీళ్ళు నన్ను మోసం చేసి నన్ను చీట్ చేస్తున్నారు, నన్ను బ్లేమ్ చేస్తున్నారు, నన్ను కంట్రోల్లో పెట్టుకుంటున్నారు, నా ఎందుకు నా లైఫ్ నేను ఇలా చేసుకున్నాను దానికైతే వాళ్ళు నా నా లైఫ్ మొత్తం చీకటి అయిపోయింది, కొంచెం వెలుతురు అనేది వస్తే బాగుండు కదా, అంటే ఒక మంచి రోజులనే వస్తే బాగుండు, డార్క్నెస్ అంతా అయిపోయి ఒక వెలుతురు లాంటి ఒక మంచి న్యూస్ కానీ మంచి లైఫ్ కానీ ఏదన్నా స్టార్ట్ అయితే బాగుండు అనే దానికైతే మీ పర్సన్ అయితే ఉన్నారండి. ఇవండి మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ are me person present సిట్యువేషన్ అయితే ఇలా ఉంది. ఓకే, మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ are మీ మీ గురించి మీ పర్సన్ ఏమైనా అనుకుంటున్నారా లేదా దాని గురించి అయితే కార్డ్స్ తీద్దాము. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాల్సిన లేదంటే టారో రీడింగ్ నేర్చుకోవాలనుకున్న వాట్సాప్ నెంబర్ అయితే మెన్షన్ చేస్తున్నాను అండి డిస్క్రిప్షన్లో. వాట్సాప్ కాల్స్కి కానీ మెసేజ్ కానీ నేను రిప్లై అనేది ఇస్తాను. మీ పర్సన్ మీ గురించి అసలు ఆలోచిస్తున్నారు, నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా లేదా, మీ మీద అసలు తనకి ఇంకా ప్రేమ ఉందా అనే దాని గురించి అయితే కార్డ్స్ పిక్ చేద్దామండి.
చూసారు కదా, ఇంతగా హెర్మిట్ కార్డ్ వచ్చింది. మీ పర్సన్ యొక్క ఫీలింగ్ తన లైఫ్ అనేది కోల్పోయినట్టు తన ఒక స్పిరిచువల్ పార్ట్లోకి వెళ్ళాలనుకుంటున్నారు. నా లైఫ్ నేను ఇక్కడ కోల్పోయాను, నలుగురి కన్నా మంచి చేస్తే బాగుండు, నా నేను చెడు చేసిన దానివల్ల నాకు చెడు అనేది ఎదురయ్యింది, నేను అట్లా చెడు చేయకుండా ఉండాల్సింది, నా పర్సన్కి మంచి చేసి ఉండాల్సింది అని చెప్పేసి ఉన్నారనమాట. ఓకే, నా పర్సన్ నన్ను వచ్చి దగ్గరికి తీసుకుంటే బాగుండు, నా నా రిలేషన్ నేను మళ్ళీ స్టార్ట్ చేస్తే బాగుండు, తన యొక్క మంచితనం నన్ను దగ్గర తీసుకొని లాలిస్తే బాగుండు, నేను ఉన్న ఈ సిట్యువేషన్ తనకి తెలుసో తెలీదో అని చెప్పేసి తను ఫీల్ అవుతున్నారనమాట. ప్రజెంట్ అయితే మీకు నో కాంటాక్ట్లో ఉన్నారు కాబట్టి మీ పర్సన్ యొక్క ఫీలింగ్ అయితే ఇలా ఉందన్నమాట. ఓకే, మళ్ళీ నా ఫ్యామిలీతో నేను రీయూనియన్ అయితే బాగుండు కదా అన్న ఫీలింగ్ అయితే ఉన్నారనమాట. సో that నా ఫ్యామిలీతో నేను మంచిగా ఎంజాయ్ చేసి ఉంటే బాగుండు, బయటికి వచ్చేసి నేను తప్పు చేశాను అనే దానికి ఉన్నారు. అదిగోండి మళ్ళీ ఫైవ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. అంటే ఈ గొడవలు అన్నీ నాకు అవసరమా, గొడవలు లేకుండా ఉండుంటే బాగుండు కదా, నేను గొడవ పెట్టుకోకుండా నా పర్సన్తో బయటికి రాకుండా ఉండుంటే బాగుండు, నా పర్సన్తో నేను రిలేషన్ అనేది కంటిన్యూ కొంచెం సహనం అనేది నాకు ఉండుంటే బాగుండు, సహనం అనేది కోల్పోవడం వల్ల నేను బయటికి రావాల్సి వచ్చింది గొడవల వల్ల. సో that నా హార్ట్ అంటే తన హార్ట్ని నేను బ్రేక్ చేశాను, తన హృదయాన్ని నేను గాయపరిచాను, ఇలా చేయకుండా ఉంటే బాగుండు అని చెప్పేసి మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారండి. మీకు నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ అయితే ఈ విధంగా ఉన్నారు. సో that వాళ్ళైతే సాడ్గా ఉన్నారనమాట, ఒక డిప్రెషన్ మోడ్లో అయితే ఉన్నారు. ఎందుకంటే తను స్ట్రక్ అయిపోయి ఉన్నారు లైఫ్లో. అంటే లైక్ ఒక ఒక అంటే ఒక సన్యాసి ఇలా అంటే రిలేషన్ లేకుండా ఒక సన్యాసిలాగా నేను మిగిలిపోతానా, లేకపోతే నా ఫ్యామిలీతో నేను కలుస్తానా, ఇవన్నీ గొడవలు నా లైఫ్లో ఇవంతా అవసరమా నాకు, గొడవలు లేకుండా మంచిగా ఉండుంటే బాగుండు కదా, నా పర్సన్ని నేను ఇంతలాను హర్ట్ చేశాను, వీళ్ళు నాకు హర్ట్ చేయడం వల్ల నాకు నేను నా పర్సన్ చేసిన గాయం ఇంత బాధాకరంగా ఉంటుందా అనేది ఇప్పుడు తనకి రియలైజేషన్ వస్తుందన్నమాట. సో that దానికి ఏంటంటే తను ఒక డిసపాయింట్మెంట్ అనమాట, ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఉన్నారు. అంత ఇంతేనేమో నా లైఫ్, నన్ను ఎవరన్నా వచ్చి అంటే నన్ను ఎవరన్నా వచ్చి ఓదారిస్తే బాగుండు, నా లైఫ్ ఎలా ఉందని ఒక్కరన్నా నన్ను క్వశ్చన్ చేస్తే బాగుండు, నేను హ్యాపీగా ఉన్నానా లేక ఈ రిలేషన్లో బాగున్నానా బాగలేనా, లేకపోతే నా రిలేషన్ అనేది ఎలా ఉంది అనే దానికి ఎవరన్నా అడిగితే బాగుండు, నా పర్సన్ నన్ను వచ్చి అడిగితే బాగుండు కదా అన్న ఫీలింగ్లో తను ఉన్నారనమాట. ఓకే అండి, చూసారు కదా కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. నా పర్సన్తో రిలేషన్ నేను స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది మళ్ళీ అనే దానికైతే ఒక ఆలోచనలు అయితే ఉన్నారు. రిలేషన్ స్టార్ట్ చేయడం వల్ల ఏదన్నా తను నన్ను అంగీకరిస్తుందా లేదా, మళ్ళీ నేను ఇన్ని రోజులు తనతో నో కాంటాక్ట్లో ఉన్నాను కదా, లేక లైక్ నేను వెళ్ళి తనతో ఒక మాట మాట్లాడితే ఎలా ఉంటుంది, తను నన్ను యాక్సెప్ట్ చేస్తుందా, తన తన లైఫ్లోకి నన్ను రాణిస్తారా లేదా అనే దానికైతే ఉన్నారు. సో that చూస్తున్నారు కదా, ముందు నేను తన్ని చీట్ చేశాను, వెనక ఏదో నాకు మంచి జరుగుతుందని నేను వెళ్ళాను, ముందున్న దాని గురించి నేను ఆలోచించలేకపోయాను, దాన్ని నేను పట్టుకోలేకపోయాను. అంటే ముందు మీ రిలేషన్ మీ రిలేషన్ నేను కంటిన్యూ చేయలేకపోయాను, వెనకాల ఉన్న వాళ్ళతో నేను రిలేషన్ అనేది కంటిన్యూ చేయగలుగుతాను వెళ్ళాను. కానీ నాకు తగిన శాస్తి జరిగింది, తగిన అవమానాలు జరుగుతున్నాయి. ఎందుకు నాకు ఇక్కడ ఈ లైఫ్ అవసరమా, నేను బయటికి వెళ్ళి జెన్యున్గా ఉంటే బాగుండు కదా అని దానికైతే ఉన్నారు. ఓకే, డెత్ కార్డ్ వచ్చింది కదా, తనైతే ప్రేయర్ చేస్తున్నారండి గాడ్కి, న్యూ లైఫ్ ప్రసాదించండి గాడ్ నాకు, ఎందుకు ఇలా నా లైఫ్ అంతా ఇట్లా చిందరవందరగా ఉంది, ఇలా నాకు అవసరమా ఇదంతా అని చెప్పేసి ఉందన్నమాట. ఓకే, డెవిల్ కార్డు చూస్తున్నారు కదా, ఈ రిలేషన్లో నేను ఉండలేను, ఈ రిస్ట్రిక్షన్తో కూడా నేను ఆ రిలేషన్లో నాకు అవసరమా, ఇలా ఉండకుండా నేను మంచిగా నా రిలేషన్ నేను మెయింటైన్ చేసి ఉంటే బాగుండు కదా, నా ఆ పాస్ట్లో ఉన్న పర్సన్తో నాకు రిలేషన్ ఉంటే బాగుండు కదా, నేను ఇక్కడ తనని మోసం చేసి ఇక్కడికి వచ్చి నేనేమి ఆనందంగా లేను, నా నా రిస్ట్రిక్షన్స్తో నేను ఉన్నాను అనమాట. లైక్ నా ఫ్యామిలీతో నేను ఉంటే బాగుండు అనే దానికైతే వాళ్ళు ఉన్నారనమాట. సో that next card ఏమొస్తుంది చూద్దాం. ఓకే అండి, తను ఏదైనా అనుకుంటున్నాడో అది జరిగితే బాగుండు తొందరగా, అది మంచిగా నేను అనుకునేవి జరిగితే బాగుండు, తొందరలో జరుగుతాయా లేదా అనే దాని గురించి తను ఆలోచిస్తున్నాడండి. ఓకే, ఇంకేం ఫీల్ అవుతున్నారో చూద్దాం ఈ పర్సన్. ఓకే, లైక్ మీతో తను చాలా దురుసుగా అంటే ప్రవర్తించాను, తన మాట నేను వినలేదు, తనని అసలు లెక్క చేయకుండా నేను బయటకు అనేది వచ్చాను, అసలు నా రిలేషన్ నేను కాపాడుకొని ఉంటే బాగుండు కదా, తన మాట వినుంటే నేను బాగుండు, ఎందుకు నేను ఇలా చేశాను, కరెక్టేనా నేను చేసింది, కరెక్ట్ కాదు కదా అనే దానికి మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారండి. ఓకే, అంత హ్యాపీ అయితే లేరనమాట. యాక్చువల్గా తను థర్డ్ పార్టీతో ఉన్నారు కాబట్టి వాళ్ళ రెస్ట్రిక్షన్స్తో వాళ్ళ రిలేషన్ అయితే బాగోలేదు. తనని ఒక బానిసలాగా, ఒక స్లేవ్ లాగా ట్రీట్ చేస్తున్నారనమాట వాళ్ళు. మేము చెప్పింది వినాలి, మేము చెప్పింది చేయాలని చెప్పి తనకైతే అంత సాటిస్ఫాక్షన్గా లేదనమాట లైఫ్. అంటే లైక్ ఎలా అంటే మీతో ఉన్నంత హ్యాపీనెస్ తనతో తనకి అక్కడ దొరకట్లేదు, తనకు అంత లగ్జరీ లైఫ్ అనేది లేదు. కానీ తన ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టుగా తన లైఫ్ అయితే లేదు. నేను తప్పు చేశానేమో అన్నదానికి ఉందన్నమాట. మీ గురించి ఏమన్నా ఆలోచిస్తున్నారా లేదా అనే దాని గురించి అయితే చూద్దాము. ఓకే అండి, మీ మీద ఉన్నది తనకి నిజమైన ప్రేమ అనమాట. అది అతను గ్రహించలేకపోయాడు అని చెప్పేసి బాధపడుతున్నాడు. చూస్తున్నారు కదా, లవర్ కార్డ్ వచ్చింది. మీ మీద తనకి నిజమైన అంటే ఏ స్వార్థం లేకుండా ప్రేమించా ప్రేమించాను నేను ఫస్ట్లో ఇలా చేశాను, తను కూడా నన్ను ఇలాగే ప్రేమించింది, ఎందుకు ఇలా చేసింది అనే దానికైతే ఉన్నాయి. ఓకే అండి, మీ మధ్య ఉన్న లీగల్ ఇష్యూస్ are ఏదైనా మ్యాటర్స్ కానీ, లేకపోతే మీ మధ్య ఉన్న గొడవలు కానీ ఇక్కడతో తెగదెంపులు అయిపోతే బాగుండు, ఇక్కడతో క్లియర్ అయిపోతే బాగుండు, న్యూగా లైఫ్ అనేది స్టార్ట్ చేస్తే బాగుండు, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది, నేను అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి, నా పర్సన్ నేను చీట్ చేసిన దానికి నాకు తగిన శాస్తి జరిగింది అంటే లైఫ్ లైక్ ఎలా అంటే మీకు ఏదైనా లీగల్ ఇష్యూస్ కానీ ఏమైనా ఉంటే అవి క్లియర్ అయిపోతే బాగుండు కదా అని చెప్పేసి మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చి కలిస్తే బాగుండు దానికి ఉన్నారనమాట. ఓకే చూడండి, ఏస్ ఆఫ్ కప్స్ అనమాట. న్యూగా బిగిన్ అయితే రిలేషన్ అనేది బాగుంటుంది కదా, నేను చేసుకున్న నా కర్మకి నేను కర్మ అనుభవించేశాను, నా పర్సన్ నేను చీట్ చేయడం వల్ల ఒక కర్మ అనేది నేను అనుభవించాను. సో that నాకు గాడ్ అనేది మంచిగా ఏదన్నా లైఫ్ అనేది మళ్ళీ స్టార్ట్ చేస్తే బాగుండు కదా, నేను అనుకున్నది స్టార్ట్ చేస్తే బాగుండు, నేను నిజంగా నా నేను లవ్ లవ్ చేసిన పర్సన్ని వదిలేసి వచ్చాను. చూస్తున్నారు కదా, ఇంకా క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. ఇందాక మీ మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ కూడా ఇదే వచ్చింది కదండి. చూడండి, లైక్ సమ్ అంటే అంటే ఒక నా పర్సన్ అంటే నన్ను లవ్ చేసి నన్ను నా కోసం ఎదురు చూస్తున్న పర్సన్ని నేను వదిలేసి వదిలేసి వచ్చాను, నేను చేసింది కరెక్టా కాదు కదా అని చెప్పేసి ఉన్నారనమాట. సో that దానికి ఏంటంటే వాళ్ళు నిద్ర లేకుండా మరి ఎక్కువ ఆలోచిస్తున్నారనమాట. అంటే లైక్ ఎలా అంటే వాళ్ళకి నిద్ర రావట్లేదు, నా లైఫ్ అంతా ఇలా చిందరవందరగా అయిపోయింది, నేను చేసిన కర్మకి నేను కర్మను అనుభవిస్తున్నానే, నా కోసం ఎదురు చూసి నన్ను జెన్యున్గా లవ్ చేసిన పర్సన్ నేను చే అంటే చీట్ చేశాను, అందుకని నా లైఫ్కి నాకు ఇట్లా తగిన శాస్తి జరగాల్సిందే, నన్ను నమ్మి నాతో వచ్చిన పర్సన్ నేను మోసం చేశానే అనే దానికైతే మీ పర్సన్ ఉన్నారనమాట. సో చూస్తున్నారు కదా, ఇదండి ఫైవ్ ఆఫ్ స్పాట్స్ వచ్చింది, చీటింగ్ చేశాను, నా పర్సన్ నేను చీటింగ్ చేశాను అనే రిగ్రెటింగ్ అయితే ఎక్కువ ఉందన్నమాట మీ పర్సన్లో. మీ కా నో కాంటాక్ట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు మీతో షేర్ చేసుకోవాలనుకున్నారు, కాకపోతే వాళ్ళ ప్రజెంట్ యొక్క సిట్యువేషన్ అయితే ఇలా ఉందన్నమాట. మీ మధ్య ఏదైనా రిలేషన్ కంటిన్యూ అవ్వాలన్నా లైక్ లీగల్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా అవి ఇక్కడితో అయిపోతే బాగుండు అన్న దానికైతే మీ పర్సన్ ఉన్నారు, నిద్ర లేకుండా ఆలోచిస్తున్నారు అనమాట. న్యూగా బిగిన్ అయితే బాగుండు అనే దాని గురించి అయితే చూస్తున్నారు. ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది. అలాగే సాటిస్ఫాక్షన్ అనేది లేదనమాట మీ పర్సన్లో. లైక్ ఎందుకు లేదంటే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉందండి. లైక్ డెవిల్ కార్డ్ చూడండి, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్. లైక్ అలాగే డెత్ కార్డ్ కూడా వచ్చింది. ఎందుకంటే న్యూగా లైఫ్ అనేది స్టార్ట్ అయితే బాగుండు అనే దానికి తను కోరుకుంటున్నాడు. అంటే రోజు గాడ్ ప్రేయర్ చేస్తున్నారు, ఒక డిప్రెషన్లో అయితే ఉన్నారు, నన్ను ఎవరైనా ఓదార్స్తే బాగుండు కదా, నన్ను నమ్మిన నన్ను నమ్మి నా కోసం ఎదురు చూసే పర్సన్ నేను ఇన్ని రోజులు చీట్ చేశాను, నా పర్సన్ నేను వదిలేసుకోవాలనుకున్నాను, తనకి నేను ద్రోహం చేశాను అంటే ఫైవ్ ఆఫ్ స్క్వాడ్స్ చూడండి, దానికి నేను నన్ను నమ్మి నాతో వచ్చిన పర్సన్కి నేను ద్రోహం చేశాను, తను నన్ను నాకు ప్యూర్గా లవ్ అనేది ఇచ్చింది, బట్ నేను తనకి ఏమి ఇచ్చాను, చీటింగ్ చేశాను, ఇదే ద్రోహం నాకు ఇక్కడ జరిగింది కదా అని ఇప్పుడు బాధపడుతున్నాను అనమాట. నేను ఎంత పెయిన్ అనుభవిస్తున్నానో నా పర్సన్ నేను ఇలా చేసి నేను ఇలా చేశాను కాబట్టి నా పర్సన్ కూడా ఉంటే నా ఇలా ఇంత పెయిన్ అనుభ అనుభవించి ఉంటారా అనేది దాని గురించి అయితే మీ పర్సన్ మీకు నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ అనుకుంటున్నారు. సో that నా ఫ్యామిలీ నేను కలిస్తే బాగుండు, టెన్ ఆఫ్ పెంటికల్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తుంటే బాగుండు, అలాగే ఇప్పుడైనా ఇలా జరిగితే జరిగితే బాగుండు కదా దేవుడా అనేసి వాళ్ళు అనుకుంటున్నారండి. ఓకే, ఈ పర్సన్ని నేను గుడ్డిగా నమ్మేసి వీళ్ళతో నేను రిలేషన్ అనేది ఎలా అసలుకి స్టార్ట్ చేశాను అనే దాని గురించి అయితే ఇప్పుడైతే మీ పర్సన్ అయితే చాలా రిగ్రెటింగ్ అనేది ఫీల్ అవుతున్నారండి. మీకు నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ రిగ్రెటింగ్ అనేది ఫీల్ అవుతున్నారని చూడండి. ఇందాక ఈ మూన్ కార్డ్ వచ్చింది, ఇప్పుడు వచ్చింది. లైక్ ఎలా అంటే న్యూగా లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది, ఈ బ్లాక్నెస్ అంతా డార్క్నెస్ అంతా పోయి ఒక వెలుతురు అనేది నా లైఫ్లోకి వచ్చి వస్తే బాగుండు కదా, రావాలి అనేసి గాడ్కి అయితే ఎక్కువ ప్రేయర్ చేస్తున్నారనమాట మీ యొక్క పర్సన్.
అది జరుగుద్దా లేదా అనే దాని గురించి అయితే ఓవర్గా థింక్ చేస్తున్నారండి. జరిగితే బాగుండు కదా అనే దానికి ఉన్నారనమాట వాళ్ళు. తనని నేను చీట్ చేసి బయటకు వచ్చేసానే, మళ్ళీ నన్ను అసలు యాక్సెప్ట్ చేస్తుందా లేదా నా పర్సన్ అనే దాని గురించి ఆలోచిస్తున్నారంటండి. ఓకే, ఎయిట్ ఆఫ్ పెంటికల్ అనమాట. నా వర్క్ నేను అంటే నా లైఫ్ నేను లైఫ్ లీడ్ చేద్దాం అనుకున్నాను, తన్ని వదిలించుకొని ఇక్కడ ఇలా నో కాంటాక్ట్లోకి వచ్చాను. బట్ నాకు ఇలా జరిగింది, నా వర్క్ నేను చేసుకోలేకపోతున్నాను, నా పని నేను చేసుకోలేకపోతున్నాను అనే దాని గురించి అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. లైక్ ఎలా అంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మిమ్మల్ని చూస్ చేసుకోవాలా లేక ఆ పార్టీతోనే అంటే లైక్ ఎలాగ ఒక స్లేవ్ లాగా, ఒక బానిసలాగా, ఒక కట్టుదిట్టమైన రిలేషన్లోనే ఆ పర్సన్తోనే ఉండాలా, లైక్ మీ గురించి ఇవన్నీ ఆలోచిస్తున్నాను కాబట్టి లైక్ నా పర్సన్ దగ్గర నన్ను యాక్సెప్ట్ చేస్తున్నా వెళ్తే అనే ఒక హెల్యూజినేషన్లో అయితే ఉన్నారనమాట. అండ్ తనకి ఏమీ చేయాలో అర్థం అవ్వట్లేదు ప్రజెంట్ సిచ్యువేషన్. రియల్గా చెప్పాలంటే ఒక అంటే ఒక స్పిరిచువల్ పార్ట్లో ఉన్నారనమాట ప్రజెంట్. ఎలా అంటే దేవుడిని ప్రార్థిస్తున్నారు, మంచి చెయ్యి దేవుడా, నాకు ఇలా చెయ్యి, నేను చేసిన ద్రోహానికి నాకు ఇలా ఇలా జరుగుతుంది, నాకు ద్రోహం చేస్తా ఉన్నారు అందరూ, ఇలా కాకుండా మంచిగా నన్ను ఒక లైఫ్లో అనేది న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయని చెప్పేసి మన్ దేవుడిని అయితే ప్రార్థిస్తున్నారండి. సో that మీతో రిలేషన్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. మీకు నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ ఫీలింగ్ అయితే మీతో రిలేషన్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. తన సిచ్యువేషన్ అయితే అంత బాగోలేదనమాట. థర్డ్ పార్టీ వల్ల ఏంటంటే వాళ్ళకి అప్పులు అంటే హెల్త్ ఇష్యూస్, ఆ లైఫ్ని అయితే ఎంజాయ్ చేయాలనుకున్నారు, కానీ అది జరగలేక జరగకుండా పోయింది. అంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలని వాళ్ళు ఆశపడుతున్నారండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you so much.